श्रीगुभ्यो नम हरि ओ श्रीमहागणाधिपत नम श्रीमहासस्वत नम श्रीगुभ्यो श्री नम हरी ओता जगता संहत्ता महसा निधि प्रणमा बहिंतस्तमोपह తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయడినాడు వెంట రాదు లక్షాధికారైన లవణమన్నమి కాని మెరుగు బంగారంబు మృంగబోడు విత్తమార్జన చేసి విరవీ కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు పొందుగా మరుగైన న భూమిలో పలబెట్టి దాన ధర్మములే కదా చిాచి తుదకు దొంగలకిత్తురో దొరలకు నో దుంటి దొంటిగలియవా తెరవరులకు భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహదురితదూర రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం ప్రారంభమైంది మనం ముందుగా ఏప్రిల్ ఒకటి దగ్గర నుంచి ఏప్రిల్ నెల ఇరవై ఐదోన సంవత్సరం ఏప్రిల్ నెల మాస ఫలితాలు చెప్పుకుందాం దానికి ముందు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ నెల వృశ్చిక రాశి ఫలితాలు ఈ వృశ్చిక రాశిలో ఈ వృశ్చిక రాశికి నాలుగింట శని ఉన్నాడు రే ముప్పయ తారీఖుతో ఐదింటికి శని వస్తున్నాడు ఈ ఐదింటికి శని రావటం చాలా మంచిది ఈ అర్ధాష్టమం నాలుగింట ఉన్న శని వల్ల రెండు సంవత్సరాల ఆరు నెలల నుంచి బాగా నష్టాలు కష్టాలు అప్పులు అనారోగ్యాలు రకరకాలైన బాధలు పడి బ్రతకడమే చాలా కష్టమై చాలా సమస్యలు పడి ఉన్నారు ఇక్కడ నుంచి మంచి రోజులు వచ్చినాయి కాబట్టి ఈ రాశి వాళ్ళకి చాలా వరకు బాగున్నది అని చెప్పాలి వివాహం కాని వాళ్ళైతే వివాహం అవడానికి అవకాశం ఉన్నది అయితే వివాహం విషయంలో ప్రత్యేకించి చెబుతున్న ఏమిటంటే వివాహం విషయంలో ఉద్యోగస్తులు చోట ఉద్యోగం చేస్తూ ఉండి మేమిద్దరం ప్రేమించుకున్నాం ప్రేమ వివాహం చేసుకుంటాం మంచి చెడు మీరు చెప్పక్కర్లేదు మాకు ఇష్టమైంది జాతక రీత్యా బాగుండేదన్నా కూడా మేము చేసుకుండేది చేసుకుండేదే అట్లా కాదంటే మేము అందులో దూకి చూస్తాం అట్లా మండిగబడి వివాహం చేసుకొని వివాహం అయిన తర్వాత నేల జరగకుండానే తగాదాలు పెట్టుకొని మరి కేసులు పెట్టుకొని కుటుంబ సభ్యులను జైలు పాలు చేసి చివరికి కోర్టుకెక్కి విడాకులు రాక సంవత్సరాలు గడిచిపోయి మళ్ళీ పెళ్లి ఎందుకు సొంత నిర్ణయం తీసుకున్నాం అని బాధపడుతున్న వాళ్ళు అట్లా కాకుండా ఎవరి చెప్పకుండా మరి ఇద్దరు గారు చెల్లిపోయి అక్కడ ఉండి అక్కడ నానా కష్టాలు పడి బతకలేక ఇంటికి రాలేక అక్కడ బతకలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఎక్కువగా ఉన్నారు లాయర్లు కూడా కోర్టులో ఇట్లాంటి వ్యాధ్యాలు బాగా విపరీతంగా ఉన్నాయని చెప్పడం జరుగుతోంది కాబట్టి వివాహ విషయంలో చాలా జాగ్రత్తగా చూసి జాతకాలు కలిస్తేనే వివాహం చేసుకోవటం మంచిది అట్లా కాకుండా తొందరపాటు పనులు చేస్తే చాలా ఇబ్బంది పడతారు అందులో ఆడపిల్లలు దొరకటం లేదు అని దొరికింది చాలని కులం కానీ మతం కానీ వయస్సుతో కానీ సంబంధం లేకుండా వివాహం చేసుకొని ఇబ్బందులు పడుతూ ఉన్నారు కాబట్టి చివరికి ఏమవుతుందో ఇట్లా చేసుకొని అసలు పెళ్లి చేసుకోకుండా ఉన్నా బాగుండేదిరా భగవంతుడా ఎందుకు పెళ్లి చేసుకున్నాను ఎందుకు ఈ బాధ తెలుసుకున్నాను అని నా దగ్గరికి వచ్చి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు మరి లాయర్లు కూడా ఇట్టగా చెబుతున్నారు కోర్టులలో కేసులు బాగా పేరుకుపోతున్నాయి కాబట్టి వివాహ విషయంలో మాత్రం ఎవరికి వాడు జాగ్రత్త వహించడం చాలా మంచిది తర్వాత ఈ వీళ్ళకి వ్యాపారం కోస్త మధ్య మధ్యస్థంగా ఉంది చదువుకునేవాడు కానీ విదేశాలకు వెళ్ళేవాడు కానీ ఉద్యోగంలో ప్రమోషన్ పొందేవాడికి కానీ చాలా మంచి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఐదు గ్రహాల్లో మూడు గ్రహాలే బాగున్నాయి మిగతా ఐదు గ్రహాలు కూడా బాగాలేవు దీనివల్ల మరి మంచి కంటే చెడు ఎక్కువగా కనపడుతోంది కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం చాలా మంచిది చాలా అవసరం ఇట్ట చూపించుకుంటే మీకు చాలా మంచిది ఎందుకంటే ఇల్లు కట్టుకునేవాళ్ళు ఒక అంతస్తు చేసేంత ఖర్చు కింద ఫౌండేషన్కి అవుతుంది మరి డబ్బులు ఖర్చు పెట్టలేనివాడు కొంతమంది లేకపోతే ఎట్టా కడితే బాగుంటుంది తెలియనివాడు కొంతమంది పునాది లేకుండా ఇల్లు కట్టి ఇల్లు మొత్తం పడిపోయి ఇబ్బంది పడ్డవాళ్ళలాగా ఇంత ఖర్చు పెట్టి పునాది లేకుండా ఇల్లు కడితే ఇల్లు మొత్తం పడిపోతుంది ఎందుకు చేశాండా పని అనుకుంటారు అట్లాగే మీ జాతకంలో ఉన్న చెడు తెలుసుకుంటే అది పోవటానికి మార్గం చూసుకుంటే మీకు మంచి జరుగుతుంది నష్టం అంటూ ఉండదు మరి పునాది లేకుండా ఇల్లు కడితే ఎంత నష్టమో మీ జాతకం చూపించుకోకుండా లో చాదస్తంలే ఈ పంచాంగం ఏంటి ఈ జాతకాలు ఏంటి అనుకొని మళ్ళీ చివరికి మా దగ్గరకు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి ఈ జ్యోతిష్యం అనేది ఎవరు సృష్టించింది కాదు వేదంలో ఒక భాగం దీన్ని ఎవరు కాదని హక్కు మాత్రం లేదు ఇది ఆధారాలు చాలా ఉన్నాయి జ్యోతిష్యంలో జరిగేది మాత్రం నిజం సత్యం కాబట్టి మీకు ఏమాత్రం పరిస్థితులు బాగుండకపోయినా వెంటనే మీ జాతక రీత్యా ప్రవర్తించడం మంచిది ఈ వృష్టిక రాశికి సుఖం కంటే కష్టాలు బాగా ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి నాలుగు గ్రహాలు బాగున్నాయి నాలుగు గృహాలు బాగాలేవు కాబట్టి వెంటనే మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం ఒక చిన్న విషయాన్ని చెప్పుకుందాం ఇప్పుడు పద్యం చెప్పాను తల్లి గర్భం నుంచి బయటపడేటప్పుడు ఎవడు కూడా ధనం తాలేదు చివరికి ఎంత సంపాదించినా ఎన్ని లక్షలు కోట్లు సంపాదించినా వెళ్ళిపోయేటప్పుడు మాత్రం ఇక్కడ నుంచి వెళ్ళిపోయేటప్పుడు మాత్రం ఏమి కనీసం కట్టుకున్న గుడ్డ కూడా తీసుకొని వెళ్ళడు లక్షాధికారైన కోటీశ్వరుడైన అన్నం ఆ అన్నంలో కూడా అన్నము పప్పు కూరలు తింటున్నాం అనుకోండి దాంతో కాస్త అంత ఉప్పు లేకుండా తినలేడు పోనీ దాచిపెట్టిన డబ్బులు ఏమైనా తీసుకెళ్తాడా ఏమీ తీసుకెళ్ళలేడు దాచిపెట్టేటప్పుడు తీసుకెళ్ళలేడు వచ్చేటప్పుడు తాలేదు వచ్చి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళలేదు కానీ ఆశ ఈ ఆశ వల్ల ఎన్ని రకాల పాపాలు చేసి ధనాన్ని సంపాదించి ఎంతమందినో బాధలు పెట్టి ఒక బంగారపు ఒక పెద్ద కొండ ఉందనుకోండి కొండ మీద కూర్చున్నాడు బంగార వాళ్ళ తింటాడో ఏమీ తినలేడు పోనీ బంగారం కానీ డబ్బు కానీ వాడి దగ్గర ఉందనుకోండి ఎక్కడ దొంగలు వస్తారో ఎవరు దోచుకుపోతారో ఏమవుతుందో నిద్ర లేకుండా తను భయపడుతూ తన చుట్టూ తా పెట్టుకుంటాడు అదే కావాలి సంపాదించుకోవాలి అనేటువంటి ఉద్దేశం లేనివాడు ఎవడైనా సరే వేళకంత అన్నం దొరికితే చాలనుకుండేవాడు తను ఉంటే తింటాడు లేకపోతే అన్న పోయి అమ్మ ఆకలి అవుతుంది అన్నం పెట్టమంటాడు ఆకలి అవుతుంది అన్నం పెట్టమంటే పెట్టిన వాళ్ళు ఉండరు హాయిగా కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోతాడు వాడికి ఎటువంటి పాపం ఉండదు మళ్ళీ జన్మంటూ వస్తే మంచి ఉత్తమమైన జన్మ వస్తుంది కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే మనకంటే ఎక్కువ అని చూసి మనం అంత స్థాయికి ఎట్లా ఎదుగుదాం అని ఆలోచన తప్పితే మనకంటే తక్కువ వాడిని చూసి వాడికంటే బాగున్నాం మనం తింటూ పెడదాం అనే ఆలోచన లేకుండా ఆశ విపరీతమైన ఆశ దురాశ దాంతో అందరినీ కూడా దోచుకొని అందరినీ బాధలు పెట్టి అందరికీ కూడా భయం కలిగించేటట్లుగా శత్రువైపోయి మరి బలహీనుడు భయపడి బలంగలవాడు భయపెట్టి రాజ్యంలో దేశంలో విదేశాల్లో ప్రపంచ దేశాల్లో విపరీతమైన ఆశతోటి దూచుకుంటూ ఉంటే కొంతమంది చిన్నవాళ్ళు దుర్మార్గుల వాళ్ళు కూడా కొంతమంది కలిసి బాగున్నవాళ్ళని ఎట్లా చేయించాలి అని వాడి మీద యుద్ధం చేసి మనకంటే పైన వాడిని నాశనం చేయటం ఇట్లాంటి పనులు జరుగుతూ దేశమంతా కూడా క్షోభపడి ముందే మరి ఆస్ట్రేలి రష్యా మరి ఉక్రెయిన్ యుద్ధం చేసి కొన్ని రాజ్యాలు కొన్ని రాజ్యాలు అటు అటు కొన్ని రాజ్యాలు ఇటు కొన్ని రాజ్యాలు సపోర్ట్ చేసి యుద్ధం చేసి రెండు దేశాలని కూడా నాశనం చేసినాయి చివరికి ఇంత తిరుగుతూ ఉంటే ఏదైనా రాజీ కావాలంటే ముందు యుద్ధం మానేయండి రాజీ చేద్దాం అనుకున్నారు చివరి కొట్టుకొని కొట్టుకొని వాళ్ళే యుద్ధం మానుకున్నారు మానుకున్న తర్వాత వచ్చింది అంటే నష్టం తప్పితే లాభం లేదు మరి ఇటువంటి దురాశతోటి ప్రజలు దేశాలు కొట్టుముట్ట ముట్టాడుతూ అందులో అణుబాంబులు రసాయన బాంబులు ఇట్లాంటివి వేయటం వల్ల ముందు కనీసం ఆ వాటి వల్ల విషవాయువులు వచ్చి రకరకాలైన వ్యాధులు వచ్చి వాయు కాలుష్యం నీటి కాలుష్యం వచ్చి చాలా ఇబ్బందులు పడుతూ వృద్ధాప్యంలో మరి రోగ నిరోధక శక్తి తగ్గినటువంటి వాళ్ళు తొందరగా మరణించే పరిస్థితులు వచ్చి ప్రపంచం అంతా కూడా పోతుంది ఇంకా ముందు బాధపడటానికి పరిస్థితులు వస్తున్నాయి కాబట్టి చిన్నవాళ్ళైనా సరే మంచిగా బతకటానికి నేర్చుకొని అందరూ కూడా మంచిగా ఒకళ్ళతో ఒకళ్ళు సత్సంబంధాలు పెట్టుకొని మరి భార్య పిల్లల్ని తల్లి తల్లిదండ్రులని పక్కనున్న వాళ్ళని అందరూ కూడా బాగుండేట్టుగా మంచిగా బతుకుతూ ఎప్పుడు ఇందాక చెప్పా మరి పద్యముడు చెప్పా ఏమిటా పద్యం అంటే తల్లి గర్భం నుండి ధనము తేలేదెవడు పోయేటప్పుడు తీసుకుపోలేదు గర్భం నుంచి తల్లి గర్భం నుంచి బయటకు వచ్చిన తర్వాత ధనం సంపాదించాడు ధనం మొత్తం ఇక్కడే వదిలేసిపోయినాడు ఎవడు ఒక్కడైనా సరే ధనం తీసుకొని పోలే కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు తీసుకెళ్లేది పుణ్యం అనేది తీసుకెళ్తారు ధనం ఎక్కువ ఎవరు ఎవరైతే ఎక్కువ సంపాదిస్తారో దురాగతంగా సంపాదించడమే వాళ్ళు జమలోకానికి పోవటమే ధనం మీద దురాశ కలిగి విపరీతంగా సంపాదించి చివరికి పోయేటప్పుడు వదిలిపెట్టి నరకానికి పోవటం జరుగుతుంది ఆ దురాశ దుర్మార్గమైన సంపాదన ఎందు ఒకరికి దురభ దురభిప్రాయం లేకుండా ఉండటం చాలా అవసరం ఎందుకంటే ఇప్పుడు నవనాయకులు గ్రహాలు తొమ్మిది గ్రహాలు నవనాయకులు ఈ నవనాయకుల్లో మరి మూడు స్థానాలు శుభగ్రహాలు వచ్చినాయి ఆరు స్థాన స్థానాల్లో నాలుగు స్థానాలు రవికి వచ్చినాయి సూర్యుడికి మిగతా రెండు స్థానాలు కూడా గ్రహాలకు వచ్చినాయి అంటే శుభగ్రహాలు రెండు మూడే మరి చంద్రుడు బుధుడు గురువు ఈ శుభగ్రహాలు తక్కువగా ఉంటాం పాపగ్రహాల బలం ఎక్కువ ఉంటాం చేత దేశంలో అల్లకలో రావడానికి సిద్ధంగా ఉంది కాబట్టి ఎవరికి వాళ్ళు ఎట్లా అంటే ఒక తండ్రి చెప్పాడు ఒక ఏడు కట్టలు తీసుకొచ్చాడు కట్టగట్టిన ఆయన కొడుకులు ఉన్నారు ఐదుగురు కొడుకులు ఈ కట్ట కట్టగానే ఉంచి విరగదీరా అంటే కొడుకులు విరగదీయలాగా పోయినారు ఏడు కట్టలు విరగదీసి విరగదీరంటే ఒక్కడే ఏడు కట్టలు విరగదీశాడు ఎంత బలహీనులైనా ఎంతటి బలం తక్కువైన కట్టెలైనా ఏడు కట్టలు కట్టి విడదీయాలని కట్టగట్ట విడదీయాలంటే ఎవరి వల్ల కాల సన్నటి కట్టలైనా ఏడు కట్టగట్టి విరగదీయాలంటే విరగదీయలేకపోయినారు అట్లాగే బలహీనులు ఏమీ చేయలేని వాళ్ళు ఏమీ చేయలేము అనుకోకుండా అందరూ కూడా మంచిగా ఉంటూ ఒకరినకొకరు సహకరించు దైవభక్తి కలిగి ఉండటం ఇట్లా చేయటం వల్ల చెడుని నిర్మూలించడానికి బాగా అవకాశం ఉంది కాబట్టి మంచి కావాలనుకునేవాడు ఎంతటి నిష్ట జరుగుతులైనా సరే కొంతమంది కలిస్తే చెడుని నిర్మూలించగలరు కాబట్టి బాగా ఆలోచించండి ఇది చెప్పేది మాత్రం తప్పు కాదు ఏడు కట్టెలు కట్టగా ఎట్లా విరగదీయలేరో విడదీస్తే ఎట్లా విరగదీయగలరో అట్లాగే బీదవాళ్ళు విడిగి విడిగా ఉంటే దుర్మార్గులకి బహుతే ఈ బీదవాళ్ళు ఆ రోజు బతికేవాళ్ళు ఒక కట్టుగా ఉంటే దుర్మార్గులు ఏమీ చేయలేరు కాబట్టి ఎప్పుడూ కూడా తల్లిని తండ్రిని అన్నం పెట్టి పోషించి బాధ లేకుండా ఉంచుతూ భార్యకు ఎటువంటి కష్టం కలగకుండా చేసుకుంటూ తన వృత్తిని తను చేసుకుంటూ పిల్లల్ని తల్లిదండ్రులని పోషించుకుంటూ ధర్మంగా బతుకుతూ ధర్మ ధర్మో రక్షత రక్షిత అని ఉంది ధర్మాన్ని మనం రక్షిస్తే మనల్ని ధర్మం మనల్ని రక్షిస్తుంది ధర్మస్య జయోస్తు అన్నారు ధర్మం ఎప్పుడూ జయిస్తుంది అధర్మ ధర్మ అధర్మస్య నాశోస్తు అధర్మం నాశనం అవుతుంది ప్రాణిషు సద్భావనాస్తు ఎటువంటి జీవరాశినైనా సరే చంపేటువంటి స్వభావం లేకుండా చీమనైనా సరే మరి చిన్నపిల్లలు చిన్న చిన్న పాఠాల్లో వచ్చింది మరి ఒక చీమ బోయవాడు చెట్టు మీద ఉన్నటువంటి రామచిలకని బాణం ఎక్కువ పెట్టాడు ఒక గండు చీమ చూసింది వాడి బొటను వేలన చురుక్కుమ నెట్టుకుట్టింది బాణం ఎక్కువ పెట్టిన బాణం వేశాడు కానీ రామచిలక తగ్గ తగలలేదు పక్కకి తప్పు పోయింది మరి రామచిలక గండు జీవ చేసిన పనికి సంతోషించింది అట్లాగే ఒకప్పుడు గండుచీమ వరద నీళ్ళలో కొట్టుకుపోతుంది రామచిలక ఒక చెట్టు ఆకుని కోసుకొని నోరుతో పట్టుకొని వచ్చింది మరి గండు చీమ దగ్గర ఆకు పెట్టింది చిన్నగా గండు చీమ నీటిలో కొట్టుకుపోయే గండు చీమ ఆ ఆకులోకి ఎక్కింది ఆ గండు చీమని కా రామచిలక నూరుతో పట్టుకొని తీసుకొచ్చి యువతలో పెట్టింది నీటిలో కొట్టుకుపోయే గండు చీమని రామచిలక రక్షించండి బోయేవారు ఎక్కువ పెట్టి కొడుతూ ఉన్నటువంటి రామచిలక గురి తప్పటానికి గండుచీమ బోయవాడి కాలు కొరికి రామచిలకను రక్షించండి చూడండి రామచిలకకి చీమకి అవినాభావ సంబంధం ఏందో చూడండి నీళ్ళల్లో కొట్టుకుపోయే గండుచీమని రామచిలక రక్షించింది బోయవాడి చేత చంపబడుతూ ఉన్నటువంటి రామచిలకని గండుచీమ రక్షించండి అట్లాగే మంచివాళ్ళందరూ కూడా మంచిగా ఒకరితో సత్సంబంధంగా ఉండి మంచివాళ్ళు చెప్పే మాటలు వింటూ ఉంటే ఎటువంటి దురాగతాన్నైనా జయించి అభివృద్ధిని పొందుతారు అందరం బాగుంటాం స్వస్తి